అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలోని కొందరు మంత్రులు ఏ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారో తాజాగా ఒక ఉదాహరణ ద్వారా మనం చెప్పవచ్చు. అన్నమయ్య జిల్లాలోని ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ జిల్లాకు సంబంధించిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అక్కడికి రావడమే కాకుండా ఒక పోలింగ్ బూత్ లోపలికి పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏజెంట్లుగా కూర్చున్నటువంటి వ్యక్తులను బెదిరించి వాళ్ళ మీద దాడులు జరిగే విధంగా ఆయన ప్రోత్సహించడం జరిగింది. వాస్తవంగా ఆ మంత్రి అక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఆయనది ఆ కాన్స్టిట్యున్సీ కూడా కాదు, పక్కన రాయచోటి కాన్స్టిట్యున్సీ. అయినా కేవలం మంత్రి మనల్ని ఎవరు అడ్డుపడతారు, మనల్ని ఎవరిని అడ్డుకుంటారు అనేటువంటి ఒకే ఒక అధికార అహంకారంతో అక్కడికి రావడమే కాకుండా వైఎస్ఆర్సీపీ తరఫున జెడ్పీటీసీగా పోటీ చేస్తున్నటువంటి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డితో కూడా వాగ్వాదానికి దిగడం జరిగింది.